అక్కడ ఊరవతల సలలింటి కాడ డ్రైనేజ్ కడుతున్నాను కాంట్రాక్ట్
నరేష్, నాకు ఇంటిమేషన్ ఉంది. నేను కాంట్రాక్టర్ ఫోన్ చేసి ఆపిచ్చిన ఫస్ట్.
ఆపించినావా? ఆపేయం కూడా ఇక్కడ నుంచి అక్కడ దాకా పుక్క పోయిందా?
ఆపించినా కూడా ఆయన చేసిండు. దాని తర్వాత ఆర్ఎండ్బి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం మేము.
నువ్వు మీరు ఇచ్చారా? నేను ఇప్పుడు ఆయన ఫోన్ మాట్లాడతా, ఒక్క నిమిషం లైవ్లో మాట్లాడుతున్నాను.
ఫోన్ మాట్లాడు. నేను ఆపమని ఎన్నిసార్లు చెప్పినా ఆయనకు తెలుసు.
ఇప్పుడు
ఆర్ఎండ్బి వాళ్ళు కూడా వచ్చి చెప్పారు.
అక్కడ ఇప్పుడు ఈ ఊళ్ళోనేమో 33 ఫీట్లు ఉంటుంది, ఆడ 18 ఫీట్లకు నువ్వు చూసుకుంటా పోతావు. అంటే నువ్వు ఇచ్చే పర్మిషన్ వల్ల నీకు నచ్చిన వాళ్ళకేమో నచ్చిన విధంగా పర్మిషన్ ఇస్తావు. కొండపురం ఆల్రెడీ ఆట ఆడిచ్చినా నువ్వు ఆట ఆడినావు.
నేను గాలి ఎందుకు అయిపో.
అప్పుడు అంతకుముందు కూడా ప్రతి ఒక్క ఇల్లు పర్మిషన్ కూడా ప్రతి
పేర్లు ఎందుకు?
తప్పు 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 ఎవ్వరు అన్నా కానీ మనం తప్పు.
ఒక్క నేను చెప్పాను, ఇల్లు పర్మిషన్ వల్ల కూడా బాగా అక్రమాలు జరిగినాయి నీ ఆధ్వర్యంలోనే. నీ 5 సంవత్సరాల ఎన్ని ఇల్లు ఎక్కడ సెట్ బ్యాక్ అయినాయి. ఇప్పుడు ఇంతకుముందు ఒకటి చెప్తున్నా ఎగ్జాంపుల్, ఇప్పుడు వేరే తప్పుగా భావించద్దు. ముత్యాల సీను ఇల్లు ఉంది ఇక్కడ, అంటే ఎంత సెట్ బ్యాక్ అయ్యిండు, ఆడ ఎన్ని ఫీట్లు ఉండాలి చేపించినావు, నీ బాధ్యత ఏంది అంటే నేను కంప్లైంట్ ఇస్తేనే మేమిద్దరం దన్నుకొని చావాలి, నువ్వు జీతం ఎత్తుకొని బయట పడాలి. ఆయన సెట్ బ్యాక్ అయిందా? ముత్యాల సీన్ అయిందా?
అయిండు.
ఎంత అయింది సెట్ బ్యాక్? ఎన్ని ఫీట్లు ఉందా అన్న? అడుగుతా ముత్యాల సీన్ ఉందా?
అది కొలవలే, చూడలేదు, అది వాళ్ళకి తెలుసు. ఇక
కాదు, సెక్రటరీ చెప్తారు కదా ఎంత సెట్ బ్యాక్ అయ్యిండు.
అక్కడ ఒకటి, అక్కడ సెట్ బ్యాక్ గాలి ఒకటి.
అది దృష్టికి రాలేదు.
నెక్స్ట్ దాని పక్క పొన్న ఆడ బిల్డింగ్ కట్టిరు, గోడ కూలిపోయింది. గోడ కూలిపోతే ఆ గోడ కూలిపోతే నువ్వు గోడ ఎట్లా అడుగుతావు మళ్ళా?
ఏ కూడా
ఆ గోడ కూలిందా?
మట్టి గోడ.
మట్టి గోడ కూలిందా?
మట్టి కూడా తావు.
మళ్ళా టాబుక్తో ఎట్లా పెడతాడు ఆయన? ఏ విధంగా పెడతాడు?
అదే
కూలినా గోడ ఎట్లా పెడతాడు? ఇప్పుడు అంటావు అందరు తీసినప్పుడు తీస్తానంటే అందరు కట్టినప్పుడు కట్టుకోను ఇల్లు, ఇప్పుడైనా కడుతున్నావు. కట్టినప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటాయా?
ఇల్లు కట్టేటప్పుడు సెట్ బ్యాక్ కావాలి కదా.
ఇంకొకటి నీరడు గోపాల్ ఉన్నాడు ఇక్కడ.
సేమ్ ఇదే విషయంలో
నీరడు గోపాలు ఇంటికాడ డెడ్ ఎండ్, వాళ్ళ ఇంటికాడ డెడ్ ఎండ్, అక్కడ 2 గజాల తవ్వు ఉంటుంది. 2 గజాలు నడితే వాళ్ళు నువ్వు బాత్రూమ్కి ఎట్లా పర్మిషన్ ఇస్తావా నాకు?
అప్పుడు పాలకవర్గం ఉండే.
పాలక వర్గం అయితే ఏ వర్గం అయితే చట్టం ఉందా లేదా?
నరేష్ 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 గత 4
2018 చట్టం ఉందా లేదా?
కాదు, పాలకవర్గం ఉంటే
సంవత్సరాల కింద జరిగింది ఒకటి.
నువ్వు ఇక్కడ ఎందుకు చర్య తీసుకోవాలి,
మీరేం చెప్తారా? మీరు సెక్రటరీ,
గత 4 సంవత్సరాల కింద
అక్కడ చర్య తీసుకోవాలి, అక్కడ చర్య తీసుకోలేదు
పాలకవర్గంతో సంబంధం లేదు నీకు. నువ్వు సెక్రటరీ, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ, నీ రూల్స్ ప్రకారం నువ్వు పోవాలి.
నేను చెప్తున్నా సతీష్ సతీష్ ఆగాగు.
పాలకవర్గం ఏం చేస్తుంది నీకు వచ్చి?
మల్లేష్
గత 4 సంవత్సరాలు
నేను ఒక విషయం మాట్లాడతా, మన ఇంటి దగ్గర ప్రాబ్లము.
నమస్తే.
బాధలింగం నా ఇంటి పక్క ఇల్లు కట్టుకోండు, ఒక గజం కూడా,
ఇద్దరి పేరు ఉంది.
అది నేను
ఒక గజం జరగాలి. నేను చెప్పదాకా వింటావు, నువ్వు చెప్తావు. మరి అదే మాట్లాడితే నువ్వు సెక్రటరీ చెప్పదాకా నువ్వు ఓపిక పట్టు కొంచెం.
నా నా నంబర్కి, ఈ నెంబర్కి పెట్టు, నాకు
వింటున్నావు.
ఆయన గజం కూడా జరగలేడు.
పెట్టు.
కొండపరపల్లి రెడ్డి సర్పంచ్, నువ్వు సెక్రటరీవి, అందుకే నేను క్వశ్చన్ అడుగుతున్నాను. నేను ఆయన ఇప్పుడు సర్పంచ్ కాదు.
ఎప్పుడు
ఎప్పుడు కట్టిన బాధలింగం బిల్డింగ్?
నేను లేనప్పుడు.
నువ్వు సెక్రటరీవి, నువ్వు సెక్రటరీవి.
నేను లేను. అరే నేను లేను సతీష్.
నీకు ఉన్నట్టయితే నీ సంతకం ఉండండి నీ కంప్లైంట్లో, నీ కంప్లైంట్ ఉంటే లేదా నిజంగా నీ కంప్లైంట్
దేనికంటే దానికి ఒప్పుకుంటా, దేనికంటే దానికి ఒప్పుకుంటా. నేను లేనని చెప్తున్నాను.
అన్న.
ఇచ్చిన
అన్నీ ఈ ఏరియాలో వచ్చినాయన్న.
ఇగో
మరి నా దగ్గరకు వచ్చి నువ్వు 32 ఫీట్లు ఉండాలని చెప్పి ఎట్లా చెప్పారు మీరు? నేను బిల్డింగ్ కట్టినప్పుడు, నేను కన్స్ట్రక్షన్ చేసినప్పుడు చూడలేనుగా కన్స్ట్రక్షన్లో
ఇగో ఇంకొక విషయము
అయిపోయింది.
ఒకటి కానీ ఒకటి కానీ ఒకటి కానీ.
ఆడ 2 మీటర్లు లేదు.
మరి నేను
నరేష్ అన్న, 2 నిమిషాలు.
ఒకటి కానీ ఒకటి కానీ.
నేను ఇంటి వెనక కన్స్ట్రక్షన్ చేసిన స్కూల్ వెనక అక్కడ 2 మీటర్లు కూడా లేదు అంత ముందు సంది. నేను 9 నుంచి 10 ఫీట్లు ఇచ్చి పెట్టిన. ఇప్పుడు నేను సెట్ బ్యాక్ అయ్యి కట్టుకుంటే నువ్వు మీరు ఏం చెప్పారు?
ఇంకొకసారి జరగకుండా ఉంటుంది కదా.
సెట్ బ్యాక్ రమ్మన్నాం.
పర్మిషన్ ఇచ్చినాక కూడా కంప్లైంట్ నా బిల్డింగ్ ఆఫ్ చేసారు మీరు. రమణయ్య కాంట్రాక్టర్ నాకు ఫోన్ చేయను నేను. రమణయ్య కాంట్రాక్ట్ బిల్డింగ్ ఆపమని చెప్పి రమణయ్య చెప్పారు లేదా బాలరెడ్డి?
నీ బిల్డింగ్ ఆపినామా? బిల్డింగ్ ఆపని సెట్ బ్యాక్ చేసుకొని చేసుకోమన్నాం.
నువ్వు ఇప్పుడు బాలరెడ్డి చెప్పిన మీరు పాలక సెక్రటరీ అన్నప్పుడు మీకు సెక్రటరీ పాలక వర్గంతో సంబంధం లేదు. నువ్వు సెక్రటరీ, నీ వర్క్ నువ్వు చేయాలంతే.
ఇప్పుడు ఏంటంటే ఊళ్ళో కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నీ ఇంటికాడ నా ఇంటికాడ ఇల్లు కడుతున్నాం, చేస్తున్నాం. ఏంటంటే కొంతమంది కంప్లైంట్ ఇయ్యత్తది, కొంతమందికి రాయత్తది, కొంతమందికి రాయరాదు. నీ బాధ్యత ఏంది? 2018 చట్టం అమెండ్మెంట్ ఏ విధంగా జరిగిందో ఆ ప్రకారంగా నువ్వు ఇయ్యాలి. నేను కంప్లైంట్ ఇస్తేనే కాదు. ఇప్పుడు ఇక్కడ చాలా ఉన్నాయి. నువ్వు అట్లాంటి ఇక్కడ నీకు 33 ఫీట్లు ఉందా? లేదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ముష్కం నడిచేదంటే 4 ఎకరాలు. ఎప్పుడు 2002 సంవత్సరంలో గత 20 ఏళ్ళ కింద పెట్టిన ప్లాట్లు 70 ప్లాట్లు పెట్టిర్రు. 10 ఇళ్ళ పర్మిషన్ ఇచ్చినావు. 10 ఇళ్ళ పర్మిషన్లల్లా రాయవేని సురేందర్ తండ్రి శ్రీరాములు రాజన్నపేట అయినది, నువ్వే పర్మిషన్ ఇచ్చినావు. ఇంకొకటి ముష్కం సునీల్ గౌడ్ ఆయన ఇల్లు అమ్ముకొని పోయాడు, అది నువ్వే ఇచ్చినావు పర్మిషన్. దౌత శ్రీనివాసు తండ్రి లక్ష్మీపతి
కోనారాయణ అల్లుడు, కోనారాయణ అల్లుడు.
దౌత శ్రీనివాసు ఇది ఒకటి రాయవేని సురేందర్ వజీర్ అహ్మద్ సార్ ఇచ్చిండు. అక్కడ ఇక్కడ 10 ఇండ్ల నిర్మాణం జరిగింది, 70 ప్లాట్లు పెట్టిర్రు. అక్కడ ఎన్ని గజాలు? 5 గజాలు, 4 గజాలు తొవ్వలు పెట్టిర్రు. ఇప్పుడు నేను ఇల్లు కడుతున్నా సంవత్సరం నరే నా పర్మిషన్కు నువ్వు ఇన్ని రోజులు నువ్వు నన్ను సతాయిస్తున్నావు. ఎవడో కంప్లైంట్ ఇచ్చిండు, నువ్వు డాక్యుమెంట్ ప్రకారము నేను కొన్నది 2016లో. 2016లో చట్టం ఏ చట్టం ఉంది? 2018లో చట్టం అమెండ్మెంట్ సవరణ జరిగింది. 2018 చట్టం ప్రకారము వాడు కొన్నోడు వాడు గుండార పొనికి నువ్వు వత్తాసు వాళ్ళకి గుండార పొని సోపతి పట్టి నన్ను కలెక్టర్ ఆఫీస్కు అటు ఇటు దింపిస్తావు, నన్ను పరిచయం చేస్తావు. నువ్వు కొండపురం బాలరెడ్డి, అదే కొండపురం బాలరెడ్డి ఈయన పర్మిషన్ ఇస్తాడు, సంతకాలు తీసుకొని వీళ్ళు ఇంటి పక్క పొన్న కాదు ఇది కాదు, ఈయనకు బాత్రూమ్ కు అడిగితే వాళ్ళ పర్మిషన్ ఇస్తారు. ఇది చచ్చిపోతే పీని ఎత్తుకపోయేదానికి కూడా జాగలేదు, నలుగురు ఎత్తుకపోయేదానికి జాగలేదు. ఇక్కడ పర్మిషన్ ఇస్తావు, అక్కడ పర్మిషన్ ఇస్తావు, గొల్లల దగ్గర వాళ్ళకి పర్మిషన్ ఇస్తావు. ఎన్ని పర్మిషన్లు ఉన్నాయి అంటే బాలరెడ్డి ఆట ఆడితేనే నువ్వు ఆట ఆడతావా? చట్టం లేదా నీకు? మరి నా పర్మిషన్ ఎట్లా ఆగింది? నేను 18 గజాల జాగిడిచి పెట్టినా.
నరేష్, నీ పర్మిషన్ గురించి నీకు కూడా తెలుసు. అది షోకాజ్ నోటీస్ కూడా ఇప్పించిన అందరికి సెక్రటరీ.
షోకాజ్ నోటీసులు ఇప్పించు కాదు,
అప్పుడున్న అప్పుడు ముగ్గురు సెక్రటరీ చేసిరు. ముగ్గురు సెక్రటరీ షోకాజ్ నోటీస్ కూడా ఇప్పించిండు నీ ఇల్లు ద్వారా, నీ ఇల్లు నిర్మాణం ద్వారా.
షోకాజ్ నోటీస్ కాదు. నేను తొవ్వ జరిగినా నేను ఆబ్జెక్షన్ వాడు ఇస్తాడా?
అది ఆబ్జెక్షన్ ఏమి ఉండే నీకు చిరంజీవి దగ్గర
ఎట్లిస్తాడు వాడు? వాడిని తీసుకురా, డాక్యుమెంట్ తీసుకురా, వాడు ప్లాన్ తీసుకురా, వాని ప్లాన్ ప్రకారం ఎంత ఉంది వాని జాగా.
వాడు ఇస్తాడంటే నరేష్
అంటే నేను కొనుక్కున్నది, నేను కష్టపడి దుబాయ్ పోయి దేశం పోయి సంపాదించుకున్నది తొవ్వలకి ఇడిచి పెడతాను అనుకుంటున్నానా? నా రిజిస్ట్రేషన్ ల్యాండ్, నాది ఆబాది భూమి కాదు. అర్థమైందా? అందరికీ ఏమి ఇస్తావు, నాదేం ఆపుతావు, అదొకటి. సరే, ఇగో ఇది మొత్తం దాటా ఉన్నది, ఏం కథ అన్నది తర్వాత ఇదొకటి. ఇప్పుడు ఇంకొకటి బొప్పాపూర్లోనే డబుల్ బెడ్రూమ్లో అప్పుడు 44 వచ్చినాయి. 44 ఇళ్ళల్లో కొంతమందికి ఇచ్చిర్రు, కొంతమందికి ఇయ్యలేరు, ఓళ్ళకి ఇచ్చిర్రు, ఏం కథను జరిగింది. జరిగితే ఇందులో ఏంటంటే బొప్పాపుర పొల్లే, మన బొప్పాపుర పొల్లే ఫిర్యాదు చేసిర్రు. ఏమని ఇచ్చిర్రు? ఒక 10-15 మంది అనర్హులని ఫిర్యాదు చేసిర్రు. మన నేను సమాచార హక్కు చట్టం పెట్టి కూడా తీసుకొచ్చిన. ఫిర్యాదు చేస్తే ఇందులో ఓలో ఉన్నది ఉల్లి లావణ్య ఉన్నది. ఇగో 3వ నంబర్ల ఉల్లి లావణ్యం ఆనాడు ఫిర్యాదు చేస్తే 27వ తారీఖు 8 నెల 2020లో ఫిర్యాదు చేసిర్రు. ఫిర్యాదు చేస్తే కొండపురం బాలరెడ్డి ఉల్లి మహేష్ని ఎక్కించుకొని పోయి నా మీద 20,000 లంచం తీసుకున్నా అని ఇగో కేసు పెడతాడు. నేనేమో కోట్ల చుట్టూ తిరుగుతున్నా. ఇలా ఆయన మాట్లాడింది ఉన్నది, వాయిస్ రికార్డు ఉల్లి మహేష్ ఉన్నది, వాయిస్ రికార్డు ఉన్నది. ఇప్పుడు ఒక సర్పంచ్ హోదాలో ఉండి నువ్వు ఎట్లా కేసు పెట్టిస్తా నా మీద? మనిషివా నువ్వు పశువా? ఒక సర్పంచ్ అయి ఉండి ఉల్లి మహేష్తో కేసు పెట్టించి ఇలా ఎంతమంది సాక్షులు ఉన్నారు? ఇగో మొత్తం కొండపురం పొల్లే పేర్లు తాగుతా ఒక్క నిమిషం. ఏ పిచ్చోళ్ళు అనుకుంటే చట్టం మీద కళ్ళు మూసుకొని పోయిందా? రేపు ఒక్కొక్కరి మీద ఈ కేసులు నిలబడకపోయినా ఎస్సీ ఎస్టీ పెట్టినాక అప్పుడు ఉంటుంది మీ ఆట. ఉల్లి మహేష్, ఇగో వరుస కృష్ణ పేరు పెట్టించారు. ఉల్లి లావణ్య, తుమ్మల సందీపు, పోచంపల్లి దేవయ్య, కొండపురం బాలరెడ్డి. కొండపురం బాలరెడ్డి సర్పంచ్ హోదాలో నీ పీరియడ్ల నువ్వు పేరెట్లా నువ్వు పెట్టుకుంటావా? సరే వీళ్ళంటే అది వేరే విషయం. నువ్వు సర్పంచ్ ఎట్లా పెడతావు? ఆయన తీసుకుపోయి కార్లో తీసుకుపోయి డిఎస్పీ చంద్రశేఖర్తో మాట్లాడి నువ్వు ఏదో అలా చేసి మేనేజ్ చేసి నువ్వు కేసు పెడతావు నా మీద లంచం తీసుకున్నాను.
రాజు.
ఇంకోటి వరుస రాజశేఖరు, కొండపురం శ్రీనివాస్. కొండపురం శ్రీనివాస్ వీళ్ళ తమ్ముడే, అర్థమైందా? ఇగో ఇట్లా సిహెచ్ శ్రీనివాస్, తిరుక శ్రీనివాస్ నారిగో ఒక్క నిమిషం ఇదే వీడియో చూపిస్తా. ఆనాడు ఏనాడైతే ఈనాడు కేసు పెట్టిండో అదే రోజుకు ఒక రోజు ముందుగల్లా దీంట్లోనే మీటింగ్ జరిగింది. వీడియో రికార్డు తీసిర్రు, గంట సేపు రికార్డ్ అయింది. గంట సేపు రికార్డ్ అయితే ఆ రికార్డు మొత్తం నేను ఆర్టీఐ పెట్టి ఎంఆర్ఓ దగ్గరకే తీసుకున్నా. అది ఇప్పుడు వీడియో కూడా ఉన్నది.
నరేష్, ఇప్పుడు నీకు జరిగినటువంటి సమస్య
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈ వీడియో కూడా అందరు వినాలి, ఈ వీడియో వినాలి ఖచ్చితంగా.
నరేష్, నీ బాధ అందరికి అర్థమైంది, అది కూడా వింటారు.
కాదు
ఆగు, నీకు ఇప్పుడు ఏం కావాలి, నీ బాధ ఏంది, నీకు పర్మిషన్ కావన్నా?
నువ్వు ఇల్లు పర్మిషన్ కావాలి, కేసు ఇల్లు పర్మిషన్ ఒకటి, ఇది కేసు పెట్టడానికి గల కారణం ఏంది?
గది గది అసలు బాధ చెప్పుకో. గది చెప్పు.
నువ్వు ఒక సర్పంచ్ హోదాలో ఉండి కేసులు పెట్టించుడు ఏంది?
అది చెప్తే వాళ్ళతోటి పరిష్కరించి నీ మార్గం చూపించి అది అయిపోతుంది.
అన్న నరేష్ అన్న ఒకటి, ఇప్పుడు గత పాలక వర్గంలో ఏం జరిగినాయి అనేది ఏమేమి,
సరే, వాళ్ళు చేసిరు కావచ్చు, మిస్టేక్ చేసిరు కావచ్చు, అది అయిపోయింది.
గత పాలక వర్గంలో ఏమేమి జరిగినాయి అనేది ఇంకా సమస్యలు మా దృష్టికి రాలే. ఇప్పుడు మీరు ఏమైనా చెప్తే మేము అన్ని నోట్
ఇంకొకటి
నరేష్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేసుకుంటాం, దాని మీద చర్చించి పరిష్కారం
మల్లేష్ వచ్చిందా?
ఇగో ఉప సర్పంచ్ గారు, మీరు ఏడ పర్మిషన్ ఇచ్చినా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫస్ట్ ఒక ఇల్లు ఉన్నదనుకో, లాస్ట్ ఒక మధ్యలో ఇల్లు సెట్ బ్యాక్ చేసినా అంతే, సెట్ బ్యాక్ చేయకున్నా అంతే.
చేసినా లాభం
కానీ ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని అట్లా చేయకూడదు.
827737.
సరే, జరిగిన దాని గురించి పాతది ఆయన వల్ల ఆయన తరంగా ఎందరో బాధపడ్డ వాళ్ళు ఉన్నారు, దృష్టికి రాలేదు కాబట్టి అంత ఖచ్చితంగా బాధ వెలగత్తుండు కాబట్టి
ఆమె నేను పోయినాక చెప్తాను.
చెప్పండి మీరు.
మీరు ఆయనకు పర్మిషన్ ఇయ్యరు.
నేను బయటకు వచ్చి
అది ప్రాబ్లం ఏం లేదు. ఎవరో ఒకరు ప్రాబ్లం చేస్తే ఆయనకు సమాధానం చెప్పాలి కానీ కట్టుకున్నటువంటి ఇబ్బంది చేస్తే ఎవరికైనా కానీ కడుపు మండుతుంది.
ఇప్పుడు పర్మిషన్ల విషయం
సరే, అంతకంటే ముందు ఉన్న బిల్డింగు వీళ్ళే ఇచ్చిన బిల్డింగు సెట్ బ్యాక్ లేదు, దానికంటే కొంచెం కరెక్ట్ ఉందా లేదా, అంతకంటే ముందు కడిగితే జరుగుమనుర్రి.
దాన్ని బట్టి ఇవ్వాలి. అది ముందు వరకు ఇచ్చారు, ఇది అటు కూడా ఇవ్వాలి కదా.
అంతకంటే
అన్న మేము ఆయన ఇంతవరకు మాకు ఆయన దృష్టికి తీసుకురాలేదు.
దృష్టికి రాలే కాబట్టి నేను సలహా మాత్రమే ఇస్తున్నా, మీరు చూడుర్రి కావాల్సిన మీరు కూడా.
ఇప్పుడే ఆయన చెప్పింది ఇప్పుడే. ఆహా, ఆయన మా దృష్టికి తీసుకొచ్చింది ఇప్పుడే. ఆయన కాదంటలే, మేము పర్మిషన్ ఇయ్యని అంటలే. ఆయన కరెక్ట్ గా కట్టుకున్నాక పర్మిషన్ ఎందుకు ఇయ్యం? మాకు చెప్పిందే ఇప్పుడు ఆయన.
అందు గురించే మీకు చెప్పి మీరు చూసేయిరి అంటున్నా నేను.
ఇస్తా అంటున్నాం కదా, ఇస్తాం ఖచ్చితంగా ఇయ్యం. మేము మా పాలక వర్గంతో మాట్లాడతా అందరం అనుకొని ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తాం.
మీరు అదే చెప్తున్నా మేడం, సర్పంచ్ గారు మీకు అదే చెప్తున్నా.
అదే మేము
మీరు ఏంది అంటే చూడుర్రి, ఇప్పుడు
అరే అరే ఆగాగు
ఇప్పుడు సత్యనారాయణ అన్న చెప్పింది ఇప్పుడే మాకు.
చూసి బిఫోర్లో ఇల్లు ఎట్లు ఇచ్చిర్రు, ఆ తర్వాత ఇల్లు ఎట్లు ఇచ్చిర్రు అనేది చూసి పర్మిషన్ మీ పాలక వర్గం అంతా చర్చించి మీరు పర్మిషన్ ఇయ్యర్రి.
ఇంతకు ముందు గతం జరిగింది మాకేం తెలియదు.
కరెక్టే.
ఏదో కరెక్ట్ ఉందా లేదా, ఆయన కొట్లాడే దాంట్లో అర్థం ఉందా లేదా దాన్ని బట్టి ఇయ్యర్రి.
కరెక్ట్ చూసినాకనే ఇస్తాం. మేము పోతాం, ఇల్లుని చూస్తాం, అన్ని కరెక్ట్ ఉన్నాక పర్మిషన్ ఇచ్చుడు.
మీరు కూడా అది కాకుండా నేను ఒక నిమిషం, అది కాకుండా మీరు ఏడ పర్మిషన్ ఇచ్చినా కానీ బిఫోర్ లాస్ట్ చూడుర్రి. మధ్యలో ఒక్కరిని వచ్చి వేరేటోని జరగమంటే అటువంటి కేసు అటువంటి దృష్టి మా దగ్గరికి వస్తే ఒక నట్లా ఓని గిట్ల మీకు అందరు సమానులే.
అందరు సమానమే కానీ
ఫస్ట్ ఫస్ట్ చెప్తున్నా, ఆ తర్వాత వచ్చేది సలహా ఇచ్చుడు ఉంటుంది, గిదెందుకు గిట్ల ఎందుకు చేసినావు అని అడుగుడు ఉంటుంది. ఇప్పుడు సలహానే మీరు గిట్ల మెదులుకోర్రి, కానీ ఆ తర్వాత వచ్చేది అడుగుడు ఉంటుంది, మీరు గిట్ల ఎందుకు ఇచ్చిర్రు అని.
కరెక్ట్ ఆయన గతం జరిగిపోయింది.
అదే అన్న, ఇప్పుడు మా దృష్టికి ఇప్పుడే వచ్చింది కదా, మేము ఒకసారి మేము
అందుగురించి మీకు దృష్టిలో చెప్తున్నా.
అన్న, ఈయన ఒక్కనే కాదు, అక్కడ ఏరియాలో ఇంకోటి ఏదన్నా
పాలకవర్గం
అంతే కదా, పరిష్కారం కావాలి.
పటేలా నేను నేను మరి ఇగో ఈయన ఒక్కనే కాదు, అక్కడ ఏరియా ఎంత ఎంత ఉందో మొత్తం ల్యాండ్ మొత్తం కొలుగురు అవసరం ఉంటే
కానీ
చూద్దాం, అన్నీ చూద్దాం, ఇప్పుడే కదా
చూడు. పక్కపోటీ వీని ఇప్పుడు వీంది 5 గజాల తవ్వు ఉన్నది, వాడిని 3 గజాల తవ్వు ఉన్నది, దానికి సంబంధం లేదు ఆయనకు. అది అక్కడ పోతే మొత్తం మెయిన్ పాయింట్ మీద పోతే అన్నీ ఏర్పడుతుంది.
చెప్తున్నాను. ఇది ఆనాడు డబుల్ బెడ్రూమ్లు డ్రా తీసిన రోజు, ఒక రోజు ముందుగా డ్రా తీసిన రోజు RDO Srinivasarao, MRO Srikanth, deputy MRO Jayanth Kumar, ఇక్కడ కొండపురం బాలరెడ్డి, ఇంత ఇక్కడ మీరు కూడా ఉన్నారు. అప్పుడు వార్డు మెంబర్ ఎంపీటీసీ ఉండదు. ఇక్కడ నేను నిలబడి ఇక్కడ చూడండి, ఇలా వాయిస్ కార్డు ఉల్లి లావణ్య మున్సిపల్ వెనకాల అంటది చూడు, విను మంచిగా. డైరెక్ట్ ఎంఆర్ఓనే పేరు తీసేసిండు. ఎందుకు సార్ మరి ఇట్లా కంప్లైంట్ వచ్చినా కూడా మీరు పేరేం తీసేస్తారంటే డైరెక్ట్ ఎంఆర్ఓ ఆర్డీఓ సమక్షంలో పేరు తీసేసినాక 20,000 రూపాయలు లంచం తీసుకున్నా అని నువ్వెట్లా కేసు పెడతావు? నిన్న మొన్న ఆయన వస్తాను ఇలా బంద్ చేయించాడు. ఇప్పుడు అటనే కాంప్రమైజ్ చేసుకున్నాక అత్త నేను రానని మళ్ళీ ఆయన బెదిరిస్తున్నా. నేను అట పోయి కొండపురం బాలేడి దొరా నువ్వు వచ్చి కాంప్రమైజ్ చేసుకుంటేనే నేను అత్త కాంప్రమైజ్ ట్రయల్ పే చేద్దాం బిడ్డ, కేసు గెలవక పోవాలి అప్పుడు చెప్తా.
ప్రాబ్లం చూసినా ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు నేను కూడా
ఇంకొక విషయము, సరే ఇది అయిపోయింది. ఇంకొక విషయం, అంగన్వాడీలా ఎగ్స్ పెడతలేరని మనము ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేసినప్పుడు అది నా ఇంటి సమస్య కాదు, నా కొడుకు కోసం కాదు, అది అందరి కోసం మాట్లాడినా. అసలు ఆనాడు ఆమె టీచర్ ఆనాడు లేదు, వాస్తవానికి లేదు, జరిగింది అయిపోయింది. నా భార్య ఇష్టం వచ్చిన రీతి ప్రతి ఒక్కటి రికార్డ్ చేసిన, ఆమె కూడా నన్ను లైంగిక వేధిస్తానని కేసు పెడతాను అన్నది, అది కూడా రికార్డ్ చేసిన, ఆఫీసర్లు పంపించి నోటీసులు వచ్చింది. వచ్చిన తర్వాత నన్ను ఈ లైంగికంగా వేధిస్తున్న నోటీసులు ఆల్రెడీ మెన్షన్ చేసిర్రు. ఆ విధంగా తప్పించుకునే ప్రయత్నం చేసి ఇట్లా పెడితే మళ్ళీ నేను తప్పులా పడతాను, ఒక అధికారి ఇచ్చిన సీడీపో ఇచ్చి తప్పులా పడతా అని చెప్పి పాలు కొడుకులు పైసలు ఆడతాను కేసు పెట్టించారు. దీనిలో అందరి హస్తం ఉన్నది, కొంత హస్తం ఉన్నది. ఇచ్చిన తర్వాత సీడీపో ఎంక్వైరీ నవంబర్ 14 నాడు వచ్చింది. 4th నాడు, నవంబర్ 4th నాడు డిసెంబర్ 2025లో ఆడ జరిగిన సంఘటన. జరిగిన తర్వాత ఆ కేసు పెట్టిన సంగతి కూడా నేను కూడా పోతుంది, మనకెందుకు తీని, చిన్నానికి వినానికి ఎందుకు అని సప్లై ఊకున్నా. ఊకున్నాను కూడా మరి కేసు వేసిన విషయం సిడిపోకి చెప్పాలి కదా. నేను జైలుకి పోయినా, నేను గొడవ గొడ ఏడ్చుకుంటా నేను పోయినా, ఇలా ఊరు కోసం పోయినా. నా భార్య పిల్లల పరిస్థితి వాళ్ళు నచ్చి అడిగిరా, ఇంటికి వచ్చి అడిగిరా, ఏ నాయకుడు నచ్చి అడిగిండా, నా భార్య ఏం తిన్నది, నా పిల్లలు ఏం తిన్నదా, వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఇలా ఊరు కోసం అడిగితే నువ్వు పోయి కేకే మహేందర్ పట్టుకొని వాళ్ళ ఇళ్ళని పట్టుకొని నువ్వు జైలుకు పంపుతావు. జైలుకు పంపిన తర్వాత ఇగో ఇదే కేసులో ఇగో కొండపురం బాలేడు సంతకము నచ్చి చూడ కేబీ రెడ్డి అని చూడరు, సంతకాలతో సహా పేపర్లు ఆర్టీఐ పెట్టి తీసుకొచ్చిన ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది. మరి ఏం చెప్తా అనుకుంటున్నా, నా ఫ్యామిలీని చంపుతావా, నన్ను ఉంచుతావా? ఊళ్ళకై కాల్ చేయమంటే కాల్ చేసి పోతా, ఊరు కాల్ చేయమంటే నా ఇల్లు కాడ అడ్డం పడ్డావు, ఈడ ఉల్లి మేస్తాను కేసు పెట్టించినావు. ఈ కోడిగుడ్ల విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కంప్లీట్గా ఇన్వాల్వ్ అయినావు, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నావు. మరి ఊళ్ళో ఉండమంటావా పొమ్మంటావా? పొమ్మంటరా, ఓ లెటర్ రాసి ఊరు విడిచిపెట్టిపోతా. నాకు జరిగిన అన్యాయాన్ని నేను ఎక్కడికైనా నేను ఖచ్చితంగా అడిగేదానికి ఏ కలెక్టర్ కానీ ఏ ఆర్డీఓ కానీ నేను ఎవరికి భయపడా. నేను చెప్తున్నా, చక్కగా పని చేస్తేనే పని చేయాలి. ఒకరికి ఒకటి ఒకరికి మాత్రం నేను బెస్తనాడు ముందుంటాడు చెప్తున్నా. ఇది నా ప్రాబ్లం. ఇంకా విషయాలు మాట్లాడే మాట్లాడు.